హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ అదృశ్యమైన కాల్. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కు ఉదయాన్నే ఒక కాల్ వచ్చింది. Hello, please help, please help, వాళ్ళు నన్ను వెంబడిస్తున్నారు, చంపేస్తారేమో అని ఒక యువతి అరవడం, వెంటనే ఆ కాల్ కూడా కట్ అయిపోవడం జరిగింది. వెంటనే పోలీసులు ఎమర్జెన్సీ ట్రేస్ చేశారు. ఆ అమ్మాయి పేరు నందిని రెడ్డి. ఆ అమ్మాయి వయసు 24 సంవత్సరాలు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. 5 రోజులుగా కనిపించడం లేదు అని తెలిసింది. ఆ కేసును రుద్రవరం విశ్వేష్ తీసుకున్నారు. ఇన్స్పెక్టర్ రుద్రవరం విశ్వేష్ గారు వెంటనే నందినికి ఫోన్ చేశారు. కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇంటిలో తాళం వేసి ఉంది. ఆమె బిల్సు, ల్యాప్టాప్, చివరి కాల్ లాగ్ అన్నీ పరిశీలించి చూడగా చివరి 3 రోజులుగా ఒకే నెంబర్కు వరుసగా కాల్స్ వచ్చాయి. ఆ ఫోన్ కాల్స్ అన్నీ రాహుల్ దేవ్ అనే వ్యక్తికి చెందినవి. వెంటనే ఇన్స్పెక్టర్ గారు రాహుల్ని విచారించగా, ఆమె నా స్నేహితురాలు, కానీ ఇటీవలే వేరైపోయాము. చివరిసారిగా ఆమెకు బెదిరింపు కాల్స్ వస్తున్నట్లుగా చెప్పింది. కానీ బెదిరింపులు ఎవరి అని చెప్పలేదు. నందినికి సంబంధించిన మెసేజ్లను చూడగా ఆఫీస్లోని ఒక కొలీగ్ పేరు కనిపించింది. ఆమె పేరు శృతి నాయర్ అని తెలుస్తుంది. పోలీసులు శృతి నాయర్ని విచారించారు. నందినికి ఆ కంపెనీలో జరిగిన ఇన్ హౌస్ స్కామ్ గురించి ఏదో తెలిసిందట, అందుకే భయపడుతోంది అని చెప్పింది. ఇన్స్పెక్టరు ఆ కంపెనీకి వెళ్ళి ఆడిట్ చేస్తాడు. అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వెంకటేష్ అనే ఫైనాన్స్ మేనేజర్ మీద అనుమానం కలుగుతుంది. అతని ఆఫీసును గాలించినప్పుడు పోలీసులకు ఒక కీలకమైన వస్తువు దొరుకుతుంది. అది ఒక పెన్ డ్రైవ్. నందిని రికార్డ్ చేసిన వీడియో అందులో ఉంది. నందిని ఆ రికార్డులో ఇలా చెప్పింది: నేను ఈ వీడియోను నా ఫోన్లో రికార్డ్ చేస్తున్నాను. వెంకటేష్ గారు కంపెనీ నిధులను తప్పుగా వాడుతున్నారు. నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇదే నా చివరి ప్రయత్నం అని ఆ పెన్ డ్రైవ్లో ఉంది. పోలీసులు వెంకటేషే అసలైన వ్యక్తి అని అనుమానించి అరెస్ట్ చేశారు. కానీ మరి నందిని ఎక్కడా? ఒక చిన్న క్లూ ఆ వీడియోలో నందిని వెనుక ఉన్న గోడ మీద ఒక బ్లూ షెల్ఫ్ కనిపిస్తుంది. ఇన్స్పెక్టర్ గారికి ఒక చిన్న క్లూ అయితే దొరికింది. వీడియోలో నందిని వెనుక ఉన్న గోడ మీద ఒక బుక్ షెల్ఫ్ కనిపిస్తుంది. కమిషనర్ గారు దాన్ని జూమ్ చేసి చూడగా ఒక బుక్ పైన సన్వ్యూ విల్లాస్ ఫ్లాట్ 402 అని చిన్నగా రాసి ఉంది.
అది ఒక గెస్ట్ హౌస్. పోలీసులు వెంటనే గెస్ట్ హౌస్కు వెళ్ళి చూశారు. నందినిని తాళ్లతో కుర్చీకి కట్టేసి ఉంచారు. నందిని నీళ్లు లేక ఒళ్ళంతా బలహీనంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే పోలీసులు నందినిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. స్కామ్ బయటపడింది. కంపెనీ ఆమెకు కృతజ్ఞతగా జీవితాంతం ఉద్యోగ భద్రతను హామీ ఇచ్చింది. ఇన్స్పెక్టర్ విశ్వకు మరో కేసును సక్సెస్ఫుల్గా ముగించారు.